ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతుండడంతో పొలిటికల్ సినిమాలు క్యూ కడుతున్నాయి. ఇటీవల ఏపీ సీఎం జగన్ బయోపిక్ అంటూ యాత్ర టూ సినిమాను విడుదల చేశారు. అయితే ఆ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చినా ఆదరణ పొందలేకపోయింది. వైసీపీకి మాత్రమే అనుకూలంగా దర్శకుడు మహివి రాఘవ తెరకెక్కించడంతో ప్రేక్షకులు యాత్ర టూ మూవీని తిరస్కరించారు. వారం తిరిగేలోపే మరో పొలిటికల్ సినిమా విడుదలైంది. ఆ సినిమానే rajdhani files. ఏపీలో రాజధాని అంశంపై ఎంత రచ్చ జరుగుతోందో అందరికీ తెలిసిన విషయమే. ఈ అంశంపై వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొచ్చేందుకు rajdhani files పేరుతో ఈ సినిమాను తెరకెక్కించారు. మొన్న వైసీపీ యాత్ర టూ అంటూ ఎన్నికల అస్త్రం వదిలితే, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ టీడీపీ rajdhani files అనే అస్త్రాన్ని వదిలింది. అయితే మధ్యలో ప్రజలే బలైపోతున్నారు. rajdhani files చిత్రానికి ఏపీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈ చిత్రం విడుదల నిలిపేయాలని కోరుతూ వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు తాత్కాలిక స్టే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో rajdhani files సినిమా ప్రదర్శన అర్ధాంతరంగా నిలిచిపోయింది. కానీ హైకోర్టు తీర్పు వెలువరించడానికి ముందే ఏపీలోని పలు థియేటర్లలో rajdhani files సినిమా మార్నింగ్ షోను ప్రదర్శిస్తున్నారు. అయితే రెవెన్యూ అధికారులు ఆగమేఘాల మీద థియేటర్లకు చేరుకొని ఓవరాక్షన్ చేశారు. ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించేందుకు షోను మధ్యలో ఆపించేశారు. టికెట్లు కొనుగోలు చేసి థియేటర్లలో సినిమా చూస్తున్న వారిని అడ్డుకుని బయటకు పంపించారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో చిత్రాన్ని ప్రదర్శించవద్దని రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. rajdhani files సినిమాను మధ్యలో ఆపేయడంతో ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. టికెట్లు కొని చూస్తుంటే మధ్యలో ఎలా నిలిపేస్తారని నిలదీశారు. హైకోర్టు ఆదేశాలతోనే ఆపేశామని రెవెన్యూ అధికారులు చెప్పగా ఆర్డర్ కాపీని చూపించాలని ప్రేక్షకులు పట్టుబట్టారు. తమ డబ్బు తిరిగి ఇస్తారా అంటూ అధికారులను నిలదీశారు. మొత్తానికి రాజకీయ పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం సినిమాలను విడుదల చేస్తున్నాయని ప్రజలు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. వన్ సైడెడ్ పొలిటికల్ అజెండాతో సినిమాలు తీసి మధ్యలో తమను బలి చేయడం సరికాదని సామాన్య ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.